కాదు, పార్టీ అభిప్రాయమే అని మీకు ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఏదేమైనా కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండడం, నారా లోకేష్ గారు మనకి ఏదైతే అవసరానికి ఒక చిన్న మెసేజ్ పంపిస్తే ఇమీడియట్గా స్పందించే యువ నాయకుడు ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి. ఈ పార్టీలో, మన పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులందరూ కూడా పార్టీ పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళ పార్టీకి సేవలు చేస్తున్నారంటే అది గొప్ప విషయం. ఏ ఒక్క ఆశ లేకోకుండా ఏ ఒక్క ఏది కూడా అంటే నాకు తెలిసి వీళ్ళందరూ కూడా రైతులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఉన్న ఆస్తులు పోగొట్టుకున్నారేమో కానీ ఇక్కడున్న వాళ్ళు ఎవరు కూడా ఆస్తులు సంపాదించుకున్న పాపాన పోలేదు. అంటే వాళ్ళ కష్టం పార్టీ కోసం చేశారు తప్ప వాళ్ళ వ్యక్తిగతం కోసం కాదు. ఏదేమైనా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటే, ఇంతకుముందు ఏం జరిగిపోయిందేమో తెలియదు కానీ పదవులకు ముందు పైరవీలు అవి ఇవి జరిగేటివి. ఇప్పుడు ఖచ్చితంగా పైరవీలు కానీ లేదా ఏదైనా రికమెండ్ చేసే తప్పుగా చేయడం కానీ ఇట్లాంటివి ఏది ఉండదు. పార్టీ నాయకులకు అందరూ కూడా న్యాయం జరిగేటట్టు, ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగేటట్టు ఒక ప్రణాళిక కూడా తయారు చేస్తున్నారు. ఏదంటే రకరకాలుగా పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, పార్టీ కోసం త్యాగాలు చేసిన వాళ్ళు, పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా రాబోయే కాలంలో మనం నాలుగేండ్లు కాదు, ఇంకా కూడా ఐదేండ్లు, ఇంకొక నా నా ప్రకారం ఇంకా పదహైదేండ్లు మన తెలుగుదేశం పార్టీ అధికారంలో ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అరే అరాచకాలు చూసాం, రకరకాల అరాచకాలు చూసాం. అంటే ఒక ఎంపీ ఎంపీటీసీ ఎన్నికల్లో కానీ మనం పార్టీని నిర్ణయం తీసుకుంది మనం ఎవరు పోటీ చేయట్లేదని. అలాంటప్పుడు మనం ఏది కూడా దానిపైన ఆశలు పెట్టుకోవడం కానీ దాని మీద దాన్ని తీసుకోవాలనే అభిప్రాయం మనకి ఎవరికీ లేదు. ఏదైతే నిజంగా వాళ్ళ పార్టీ నుంచి ఏదైనా ఆ పార్టీతో విసిగెచ్చిపోయి ఆ నాయకత్వం పైన నమ్మకం లేక మన పార్టీలోకి వస్తే తప్ప మనం ఎవరిని కూడా ప్రలోభాలు కానీ ఇంకో దానికి కానీ మనం చేయాల్సిన అవసరం లేదు. ఆ ఎంపీపీ స్థానం ఉన్నా లేకపోయినా మనకు రాబోయే ఎన్నికల్లో మనం అత్యధిక మెజారిటీతో అన్ని ఎంపీపీ స్థానాలు రాష్ట్రం మొత్తం కూడా గెలుచుకోబోతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మన మున్సిపాలిటీ ఉంది. ఈ మున్సిపాలిటీ నిజంగా మీకే తెలుసు, ఎంతో వెనుకబడిన ప్రాంతం, ఎక్కడ కూడా ఒకే రోడ్డు ఉంటుంది. మన పక్కనున్న అన్ని ప్రాంతాల్లో కూడా డబుల్ రోడ్లు ఉన్నాయి. కానీ అదొక్క మాట ఈ రోడ్లో ఉన్న వాళ్ళు పెద్దలందరికీ తెలియజేస్తే అందరూ కూడా అందరూ కూడా రోడ్డుని వెడల్పు చేసుకోవడానికి వాళ్ళే స్వయాన ముందుకు వచ్చి రోడ్లు వెడల్పు చేసుకుంటున్నారంటే మన రాష్ట్రం గడిచిన ఐదేళ్లలో ఎంతో వెనుకబడిన దానికి అరే మనం ఇట్లే ఉంటే మన పిల్లల భవిష్యత్తు కూడా ముందుకు రాదు అనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ కార్యక్రమాలలో పాల్గొంటూ వాళ్ళ ఉన్న ఆస్తి, సొంత ఆస్తిని కూడా, వాళ్ళ పూర్వీకులు కట్టిన ఆస్తులు కూడా వెనక్కి జరుపుకొని రోడ్లన్నీ కూడా వెడల్పుకి మార్గం సుగమం చేయడం నిజంగా ఇది ఒక శుభ పరిణామం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మనం ఈరోజు మనకి ఈస్ట్ కోటిపల్లి నుంచి కూడా ఒక సర్పంచ్ని సెలెక్ట్ చేసి ఈరోజు విజయవాడకు తీసుకెళ్లడం జరిగింది. అక్కడ గుంటూరులో ఒక సభ జరుగుతుంది. అక్కడ సర్పంచ్ కూడా పీ ఫోర్ అనే కార్యక్రమం అంటే రేపు ప్రారంభించబోతున్నారు. పీ పీ ఫోర్ అనే కార్యక్రమం అంటే ఒక ఒక ధనికుడి నుంచి నాలుగు పేదవ కుటుంబాలను తీసుకొని వాళ్ళని ఏ విధంగా మనం అభివృద్ధి చేయాలి, ఏ విధంగా వాళ్ళని ముందుకు తేవాలనే ఒక సంకల్పంతో ఆ పీ పీ ఫోర్ అనే దాని మీద పెట్టడం జరుగుతుంది. నిజంగా అది చాలా గొప్ప కార్యక్రమం. పీ ఫోర్ అంటే ఉదాహరణకు మన ప్రాంతంలో చాలా మంది బీదవాళ్ళు ఉంటారు. ఒక ధనికుడిని తీసుకొస్తే ఆ బీదవాడు ఆ ధనికుడు కింద నాలుగురిని ఇవ్వగలిగితే అతనే వాళ్ళ మంచి చెడ్డ వ్యాపారంలో ఎట్లా ముందుకు రావచ్చు, ఏ విధంగా వాళ్ళ కుటుంబ పోషణ చేసుకోవచ్చు, ఏ విధంగా ఆర్థికంగా ఎదగాలనే సంకల్పంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం ప్రారంభం కాబోతుంది రేపు. కాబట్టి మనం అందరం కూడా ఎప్పుడు కూడా మనం, నేను ముఖ్యంగా ఈ ప్రాంతం నుంచి చాలా మందిని కూడా నేను కూడా కొంతమంది వ్యాపారస్తులను తీసుకొస్తా, బీద కుటుంబాలను కూడా కొన్ని ఎన్నిక చేద్దాం, ఒక్కొక్కరికి నాలుగు కుటుంబాల ప్రకారం ఇద్దాం. అభివృద్ధిలో తెలిసిన వాళ్ళు ధనికుడిని కూడా ఒక పాత్రగా ఉండేటట్టు వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇచ్చేటట్టు అన్ని రకాలకు కూడా ముందుకు తీసుకెళ్తాం. ఎందుకంటే మాకు కూడా ఇంకా రేపు ఈ పీ ఫోర్ ఎట్లా పని చేయాలనేది రేపు తెలియజేస్తారు. కాబట్టి మీరు ఈ పీ ఫోర్ అనే కార్యక్రమం రెండు వేల ఇరవై తొమ్మిదికి మనకి ఎక్కడ కూడా బీదరికం లేకోకుండా చేయాల్సిన సంకల్పంతోనే ఈ పీ ఫోర్ కార్యక్రమం చేయబోతున్నారు మన నారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఖచ్చితంగా మన ప్రాంతం కానీ మన రాష్ట్రం కానీ అభివృద్ధి బాటలో ఖచ్చితంగా పయనిస్తుంది. ఎందుకంటే ఎక్కడ ఉన్నా నిధులన్నీ కూడా ఒకటి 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 సమకూరుస్తూ వచ్చాయి. మొన్ననే ఇప్పుడే చెప్పాం మన మిత్రులందరూ కూడా ఆరు వేల ఐదు వందల కోట్లు ఏదైతే ఉద్యోగస్తులకి వాళ్ళ పిఎఫ్ వాడుకున్నారో ఆ డబ్బులు మొన్న చెల్లించడం జరిగింది. అంతకుముందు ఒక వెయ్యి కోట్లు చెల్లించారు. అది కాకుండా ఇంకా ఇరవై వేల కోట్లు వాళ్ళు చెల్లించాల్సిన బాకీలు జగన్ రెడ్డి మొత్తం వాళ్ళ సొంత డబ్బులన్నీ వాడుకొని దేనికి వాడాడో తెలియకోకుండా ఆ డబ్బులన్నీ వాడేసి ఈరోజు వాళ్ళకు కూడా వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు లేకోకుండా ఒక చీకటిగా నింపిపోయాడు. ఆ చీకటిని వెలుగుగా మార్చుకునే బాధ్యత మన ముఖ్యమంత్రి గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు, అలాగే మన నారా లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. ఏదేమైనా కూడా మనం అదృష్టవంతులం. అసెంబ్లీలో పోతా అంటే ఒకటే చెప్తున్నారు, ఎక్కడ రాష్ట్రంలో ఏ ప్రాంతానికి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఒక పోలవరం తర్వాత తర్వాత నిధులు కేటాయించిండేది ఒక రాయలసీమ ప్రాంతానికి మాత్రమే. అందులో కూడా హెచ్ఎన్ఎస్ హంద్రీనీవాకు సంబంధించి మూడు వేల రెండు వందల కోట్లు కేటాయించారంటే నిజంగా ఇది గొప్ప విషయం. ఏదేమైనా మన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన ఆర్థిక మంత్రి అయిన పయ్యావుల కేశవ్ గారికి కూడా అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసిన బాధ్యత మన పైన ఎంతైనా ఉందని చెప్పాలి.
ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే మనకు నిధులు కావాలి, రక-, రైతులందరూ కూడా అభివృద్ధి బాటలో పయనించాలంటే కూడా కావాలి. ఏదేమైనా అంటే వచ్చే సంవత్సరం, వచ్చే ఆర్థిక సంవత్సరం అంటే ఇంకా మూడు రోజుల తర్వాత ఆర్థిక సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆ వచ్చే ఆర్థిక సంవత్సరంలో మనం ఏదైతే ప-, మనం హామీలు ఇచ్చామో బీటీపీ ప్రాజెక్ట్ పనులు ప్రారంభానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రైతులకు ఏదైతే వాళ్ళకి భూమికి నష్టపరిహారం ఇవ్వాలో అవన్నీ కూడా ఇవ్వడానికి మన ముఖ్యమంత్రి గారు కూడా త్వరలో ఒప్పుకుంటారు, ఒప్పుకుంటున్నారు. ఎందుకంటే కొంత ఆల్రెడీ ఒక అరవై కోట్లు కేటాయించారు. అరవై కోట్లు చాలవు అంటే మన అరవై కోట్లు మన ప్రాంతానికి, మళ్ళీ రామగిరి ప్రాంతానికి, మరిపోతే కొంత ఉరవకొండ ప్రాంతానికి కూడా ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. ఏదేమైనా ఉరవకొండ ప్రాంతానికి ఆయన ఆర్థిక మంత్రి గారు ఉన్నారు కాబట్టి ఆయన తీసుకుంటారు. మన ప్రాంతానికి మాత్రం మనం కష్టపడి రైతులకు ఇప్పించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది, ఖచ్చితంగా నా పైన ఉంది. ఆ బాధ్యతను ఖచ్చితంగా నెరవేరుస్తానని సభాముఖంగా తెలియజేస్తున్నా. నూట పద్నాలుగు చెరువులకి ఆ కాలంలో మనం ఏదైతే అనుకున్నామో ఖచ్చితంగా ఆ నీళ్లు ఇవ్వడం నా బాధ్యత. అనుకోని టైంలోనే ఏదైతే రెండున్నర సంవత్సరం ఆ రోజు అనుకున్నామో ఆ రెండున్నర సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి సహకారంతో ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని తీసుకెళ్తాం. ఆ రోజు నలభై మూడు సంవత్సరాల క్రితం ఏదైతే మన తెలుగుదేశం పార్టీని స్థాపించాడో మన నందమూరి తారక రామారావు గారు మన, మన అందరి దృష్టిలో ఆయన ఒక భగవంతుడు, శ్రీకృష్ణుడు, దేవుడు. ఎందుకంటే పేదలందరికీ కూడా ఒక ఇల్లు కావాలన్నా, లేదా ఒక గుడ్డు కావాలన్నా, లేదా మనం బియ్యం, చాలామంది బియ్యం చూసిన వాళ్ళు కూడా కాదు, అలాంటి బియ్యాన్ని కూడా ప్రజలకు రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం అంటే నిజంగా మన నందమూరి తారక రామ గారు మైనార్టీస్ కూడా అందరూ కూడా గుర్తిస్తూ అందరినీ ఒకే తాటిపైకి తీసుకొచ్చి ఈరోజు తెలుగుదేశం పార్టీ బతికింది, ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇంత బలంగా ఉందంటే దానికి నిజంగా బడుగు బలహీన వర్గాల మైనార్టీలే కారణమని సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా నా మీద పెట్టిన బాధ్యతను నేను కూడా సక్రమంగా నిర్వహిస్తాను. కొన్ని ఏదైనా తెలుసో తెలియకో చిన్న చిన్న పొరపాట్లు అయితే ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. నేనైతే అన్నీ కూడా సర్దుకొని ముందుకు వెళ్ళేదానికి అవకాశం ఉంటే అవకాశం తీసుకొని ముందుకు వెళ్తా. ఏదైనా అటు కాదు అనిపిస్తే మీకు తెలియజేస్తా, అట్లా కాదు ఈ విధంగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ రకంగా చేశాం. ఏదేమైనా కూడా నేను చిన్నప్పుడు చాలా సంవత్సరాల నుంచి కూడా అంటే నాకు నేను అనంతపూర్ నుంచి బయలుదేరితే ఇటువైపు వెళ్ళేవాడిని, అది మన చిత్రదుర్గ అటువైపు రెగ్యులర్గా పోయేవాడిని. ఎప్పుడు పోయినా కూడా బాదన్న ఇంటి పైన జెండా కనిపించేది. ఎప్పుడు కూడా అనుకునేవాడిని ఎవరు ఈయన, ఎప్పుడు జెండా ఉంటుంది ఇంటి ముందర పది మంది కూర్చోయింటారు అది ఇది అని నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి చూసేవాడిని. బాదన్న అంటే మళ్ళీ అన్నన ఒకసారి బెలుగుప్పుకు వస్తే అంటే ఆయన మన తెలుగుదేశం పార్టీ నాయకుడు, బీసీ వర్గానికి వాల్మీకి వర్గానికి చెందిన నాయకుడు, చాలా పార్టీకి బలం అని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా ఏదేమైనా కూడా బాల బాదన్న గారు మన ముందు లేకపోవడం, ఏదో ఏ కారణం చేతైనా అతను మన ముందు లేకపోవడం నిజంగా బాధ. అలాంటి కుటుంబానికి మనం న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఒక మహిళకు అవకాశం ఇవ్వడం, ఆయన కోడలకు ఈరోజు ఉండడం నిజంగా నేను గర్వంగా ఉన్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా క్లియర్గా చెప్పాం, మన లోకేష్ బాబు గారు కూడా చెప్పాం, ఈ బాదన్న కుటుంబం తెలుగుదేశం పార్టీకి చాలా సేవలు చేసింది, ఖచ్చితంగా ఆయన వాళ్ళ కుటుంబానికి అవకాశం ఇవ్వాలంటే తక్షణమే ఇవ్వడం జరిగింది. నిజంగా ఇప్పుడు ఈమె బాధ్యత సక్రమంగా నిర్వహిస్తుందనే నమ్మకం మనందరి పైన ఉంది. నిర్వహించాల్సిన బాధ్యత ఆమె పైన ఉంది. ఎందుకంటే బాగా చదువుకోయింది, ఎంటెక్ చదివింది, అన్ని రకాలకు కూడా ఏమి ఏం జరుగుతుందని తెలుసుకునే శక్తి ఆ అమ్మాయిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా మన పరిపాలన ఏదైతే మహిళలకి మనం ప్రాముఖ్యత ఇవ్వాలనుకున్నామో ఆ రకంగా ఇచ్చాం. ఏదేమైనా కూడా కొంతమంది నిరుత్సాహానికి గురయ్యారు తెలుగుదేశం పార్టీ, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేశారు. కానీ ఒకే అంటే ఏదో ఒక అవకాశం వాళ్ళకి ఖచ్చితంగా రాబోతుంది. అందరూ కూడా తెలుగుదేశం పార్టీ న్యాయం చేస్తుంది దాంట్లో, అంతే తప్ప ఏదో ఒకరి మీద వ్యక్తిగత ద్వేషనో లేదా వ్యక్తిగత ప్రేమనో రెండూ లేవు అని ఖచ్చితంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఏదేమైనా కూడా రాబోయే కాలంలో ఎవరైతే పదవులు ఆశిస్తున్నారో వాళ్ళందరికీ నేనే దగ్గరుండి మన ముఖ్యమంత్రి గారి దృష్టికి అలాగే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి, ఎందుకంటే మన జనసేన పార్టీని బీజేపీ పార్టీని కూడా రెండింటిని కనుక్కో కలుపుకొని ముందుకెళ్లాలనే సంకల్పంతో ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు మాతో చర్చిస్తారు. మీరు ఏ పదవులు తీసుకున్నా జనసేన వాళ్ళని కూడా కలుపుకొని వాళ్ళు ముందుకెళ్ళండి, ఖచ్చితంగా వాళ్ళు కూడా వాళ్ళ కోటాను కేటాయించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని మాకు చెప్పారు. వాళ్ళు చెప్పిన మాటను ఖచ్చితంగా పాటిస్తాం. అదే రకం కూడా అన్ని దానిలో కూడా వాళ్ళకి అవకాశం వచ్చే ఏర్పాట్లు చేస్తాం. అన్ని రకాలు కూడా బాగుంటుంది. తెలుగుదేశం పార్టీని ఇన్ని సంవత్సరాలు మోసిన మీ అందరూ కూడా మరొక్కసారి పదాభివందనాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, అమర్ హై ఎన్టీఆర్, జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై నారా లోకేష్, జై నారా లోకేష్, జై హింద్.